నమస్తే అండి. మనకు ప్రకృతి ప్రసాదించిన సంజీవిని అపరాజిత మొక్క, దాని గురించి వివరిస్తానండి. దీనినే శంకు పువ్వుల చెట్టు అని కూడా అంటారు. దింటెన, గిరికర్ణిక అని కూడా అంటారు. ఇంగ్లీష్లో బటర్ఫ్లై పీ ఫ్లవర్ అని అంటారు. ఇది తీగ జాతికి చెందిన మొక్క. ఇది ఆసియా ఖండంలోని మొక్క, కానీ ఇది ఇప్పుడు ప్రపంచమంతా విస్తరించింది. ఇది ఎటువంటి ప్రాంతాలలో అయినా పెరుగుతుంది. సూర్యరశ్మి ఉంటే సరిపోతుంది. ఇది ఔషధాల గని. పూర్వకాలం నుంచి ఆయుర్వేద వైద్య విధానంలో విరివిగా వాడతారు. శ్రీ మహావిష్ణువుకి ఈ పువ్వులు అంటే చాలా ప్రీతిదాయకము. పరమశివుడికి, అమ్మవారికి ఈ శంకు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. సీడ్స్ వేస్తే మొక్కలు ఈజీగానే వస్తాయి. నలభై రోజులలో పువ్వులు పూస్తాయి. అపార్ట్మెంట్ బాల్కనీలలో కూడా పెంచుకోవచ్చు. పరగడుపున శంకు పూల టీ తాగితే ఎన్నో రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. ప్రొద్దునే ఒక గ్లాసు వాటర్ తీసుకుని ఐదు శంకు పుష్పాలు తొడిమలు తీసి బాగా వాష్ చేసి నీళ్ళల్లో వేసి ఐదు నిమిషాలు మరిగించాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు త్రాగాలి. తేనె కలుపుకుని తాగవచ్చు. నిమ్మరసం వేసుకున్నా పర్వాలేదు, ఏమీ వేసుకోపోయినా బాగానే ఉంటుంది. నిమ్మరసం కలిపితే బ్లూ కలర్ మారిపోతుంది. శంకు పువ్వుల్లో calcium, potassium, magnesium, zinc, iron, sodium పుష్కలంగా ఉంటాయి. ఓవర్ యాంగ్జైటీ ఉన్నవారికి అపరాజిత టీ చాలా ఉపయోగపడుతుంది. నిద్రలేమి సమస్య ఉన్నవారు ఈ టీ త్రాగితే మంచి నిద్ర పడుతుంది. బ్లడ్ ఫ్లోను సరిగా ఉండేటట్లు చేస్తుంది. మెదడును షార్ప్గా ఉంచుతుంది. థైరాయిడ్ సమస్య ఉన్నవారికి బాగా పనిచేస్తుంది. క్యాన్సర్ సెల్స్ మీద అద్భుతంగా పోరాడుతుంది. క్యాన్సర్ కణాల గ్రోత్ను కంట్రోల్ చేస్తుంది. డ్రై స్కిన్ ఉన్న వాళ్లకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పువ్వులను పేస్ట్గా చేసి ముఖానికి, శరీరానికి అప్లై చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శంకుపూల లిక్విడ్ మంచి టోనర్గా పనిచేస్తుంది. కొన్ని పూలను వాటర్లో వేసి మరిగించి చల్లారిన తరువాత స్ప్రేయర్లో పోసి ముఖం మీద స్ప్రే చేసినట్లయితే ఇంకా ఎటువంటి టోనర్స్ వాడవలసిన అవసరం ఉండదు. ఈ టీ వాడితే మెమరీ పవర్ బాగుంటుంది. ఫ్యాటీ లివర్ ప్రాబ్లంకి మంచిది. నులుపురుగుల సమస్య నుండి కాపాడుతుంది.
పాజిటివ్ థింకింగ్ పెరుగుతుంది. బ్రెయిన్ టెన్షన్ ఫ్రీ అవుతుంది. శంకుపూల చెట్ల వేర్లను విరోచనాలకు, మూత్రం సాఫీగా రావటానికి ఉపయోగిస్తారు. వీటి సీడ్స్ నరాల బలహీనతను నివారిస్తుంది. మైగ్రేన్ తలనొప్పికి బాగా పనిచేస్తుంది. మతిమరుపుకు మంచి ఔషధమని సైంటిఫిక్గా నిరూపించినారు. కిడ్నీ సమస్యలు ఉన్న వారికి కూడా ఉపయోగపడుతుంది. శంకు పువ్వుల టీ లేక డ్రింక్ తాగితే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. నో రోగ నిరోధక శక్తి పెరిగి అందంగా తయారవుతారు. చిన్న వయసు నుంచి ఈ టీ తాగుతూ ఉంటే జుట్టు ఊడదు. భవిష్యత్తులో వచ్చే బట్టతల సమస్యను రానివ్వకుండా కాపాడుతుంది. ముఖం మీద వచ్చే ముడతలు అవి తగ్గి యవ్వనంగా కనిపిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ప్రకృతి ప్రసాదించిన శంకు పువ్వులను మన దైనందిక జీవితంలో ఉపయోగించుకుందాం. ఈ పువ్వులను గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ఉపయోగించకూడదు. దీనిని రైతులు పొలం గట్ల మీద కంచెలుగా కూడా పెంచుతారు. ఈ మొక్క భూసారాన్ని పెంచుతుంది. శంకుపూల చెట్టు వేర్లు, ఆకులు, పువ్వులు, గింజలు అన్నీ కూడా ఔషధ నిలయాలే. ఇన్ని సుగుణాలు ఉన్న అపరాజిత మొక్కను ప్రతి ఇంటిలో పెంచుకుంటే చాలా ఉపయోగపడుతుంది. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.